అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా ప్రవచనములు అను గ్రంథం నుండి స్వార్థము అనే అంశాన్ని మనం తెలుసుకుందాము. బాబా స్వార్థం గురించి చాలా వివరంగా మనకి తెలియజేశారు. ఇందులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏమంటే, స్వార్థం యొక్క విశ్లేషణ, కోర్కెలకు పర్యవసానం అసంతృప్తి, కామము, క్రోధము, లోభము, విషవలయము హానికరమైన సుడిగుండము, ఆనందానికి మార్గం, కోరికలను పరిత్యజించడం, ప్రేమ మరియు సేవ, స్వార్థం యొక్క పుట్టుక, స్వార్థం నిస్వార్థంగా రూపాంతరం చెందడం, విశ్వాత్మక నేనుతనం, యూనివర్సల్ సెల్ఫ్హుడ్, అంతిమ సత్యంతో ఐక్యం, జీవితం పట్ల సానుకూల దృక్పథమే ఆధ్యాత్మికత అనే 12 ముఖ్యాంశాలు ఉన్నాయి. మొట్టమొదటగా మనం స్వార్థం విశ్లేషణ అనే దాని గురించి బాబా ఏం చెప్పారో తెలుసుకుందాం. ఈ అంశంలో అసలు స్వార్థం ఎలా రూపుదిద్దుకుంటుంది, దీనికి ముఖ్య కారణం ఏమిటి, ఇలా జరగడానికి ప్రముఖ పాత్ర వహించేవి ఏవి, చైతన్యం ఏ పరిధిలో పనిచేయాలో ఏవి నిర్ణయిస్తాయి, వీటికి మనం సమాధానాన్ని తెలుసుకుందాము. కోరికలకు ఒక వైఖరి ఉంటుంది. అది ఏంటంటే తమను తాము వ్యక్తపరచుకోవాలి, తమను తీర్చుకోవాలి అనేటటువంటిది కోరికలకు ఉండే వైఖరి. దీని కారణంగా స్వార్థం ఏర్పడుతుంది. మానవుడికి తన యథార్థ స్వభావం గురించి జ్ఞానం లేకపోవడం వలన స్వార్థం పుడుతుంది. మరి దీనికి కారణం ఏంటంటే సుదీర్ఘమైన చైతన్య పరిణామ ప్రక్రియ అన్నారు బాబా. చైతన్య పరిణామ ప్రక్రియ అంటే మనం తెలుసుకుని ఉన్నాం. రాయి నుండి మానవ జన్మ వచ్చేంత వరకు 7 మజిలీలుగా లక్షలాది సంవత్సరాలుగా ఈ యొక్క చైతన్య పరిణామ ప్రక్రియ కొనసాగుతుంది. ఇది చాలా సుదీర్ఘమైనటువంటిది. కనుక ఈ ప్రక్రియలో ప్రోగుపడినటువంటి సంస్కారాలే వీటికి కారణం అన్నమాట. అయితే ఈ సంస్కారాలు ఎలా వ్యక్తమవుతాయంటే కోరికల రూపంలో వ్యక్తమవుతాయి అన్నారు బాబా.
మానవ జన్మ ఎత్తేసరికి పూర్తి చైతన్యము ఉన్నప్పటికీ కూడా చైతన్యం ఏ పరిధిలో పనిచేయాలో ఆ పరిధిని కోరికలు నిర్ణయిస్తాయి. అంటే కోరికలు అనేటటువంటివి ఎన్నో ఉంటాయి, కానీ అన్ని కోరికలు కూడా కార్యరూపంలో వ్యక్తం కావన్నమాట. కొన్ని కోరికలు ఏమవుతాయంటే క్రియారూపం దాల్చకుండా అంతర్గతంగానే అంటే లోపలే ఉండిపోతాయి అవి. అయితే ఏవి కార్యరూపంలో వ్యక్తమవుతాయి, ఏవి అలా వ్యక్తం కావు అనేటటువంటిది వాటి వెనుక ఉండేటటువంటి తీవ్రత, పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది అన్నారు బాబా. కనుక ఈ సంస్కారాలే తమని తాము కోరికల రూపంలో వ్యక్తం చేసుకుంటాయి. అలాగే చైతన్యం పనిచేసే పరిధి ఈ కోరికలచే ఖచ్చితంగా పరిమితమవుతుంది అన్నారు బాబా. స్వార్థం అనే ఈ చాప్టర్లో రెండవ ముఖ్యాంశము కోరికలకు పర్యవసానం అసంతృప్తి. ఇందులో కోరికల యొక్క పరిధి ఎంత, కోరికల వలన ఎటువంటి అవరోధం ఏర్పడుతుంది, ఆఖరికి అసంతృప్తి ఏ రూపంలో వ్యక్తమవుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. స్వార్థం యొక్క పరిధి కోరికల పరిధికి సమానంగా ఉంటుంది అన్నారు బాబా. అంటే మనలోని ఎంత స్వార్థం ఉంది అంటే మనలోని కోరికల పరిధికి సమానంగా అన్నమాట. అంటే ఎన్నో రకాలైన కోరికలు ఉంటాయి. ఈ అనేక రకాలైన కోరికల వలన ఏర్పడినటువంటి అవరోధం అది మనకి ఎటువంటి నష్టాన్ని కలుగజేస్తుందంటే, ఈ అవరోధం మూలంగా ఆత్మకి తన నిజస్థితిని పరిపూర్ణంగా ఏ అడ్డంకులు లేకుండా వ్యక్తపరచడం చాలా అసాధ్యమైపోతుంది. మరి జీవితం ఎలా తయారవుతుందంటే సంకుచితంగా, అలాగే తనకు తాను ఒక గిరి గీచుకున్న పరిధిలోని కేవలం తన సొంత ప్రయోజనాలకు లోబడినట్లుగానే జీవితం తయారై ఉంటుంది. అంటే జీవితం నిరంతరం మారుతూ నశించే వస్తువుల ద్వారా కోరికలను తీర్చుకునే ప్రయత్నంలో కొనసాగుతూ ఉంటుందన్నమాట. కానీ మనం ఇలా అశాశ్వతమైన వస్తువుల ద్వారా కోరికలు తీర్చుకుంటున్నాం కదా, ఈ క్షణభంగురమైన వస్తువుల ద్వారా కోరికలు నిజంగా తీరవు. ఎందుకంటే జీవితంలో నిలకడలేని వస్తువుల ద్వారా పొందే సంతృప్తి శాశ్వతమైనది కాదు. కనుక మానవుడి కోరికలు తీరకుండానే ఉండిపోతాయి. ఈ విధంగా జీవాత్మ గడిపే మొత్తం జీవితం కోరికల గుప్పట్లోకి వెళ్ళిపోతుంది.
అయితే ఇలా అనిత్యమైన విషయాలను కోరుకుంటూ వాటిని సమకూర్చుకుంటూ పోవడం వలన మానవ జన్మకి నిజమైన సాఫల్యత చేకూరడం లేదు. ఆ కారణంగా ఎన్ని విజయాలు సాధించినా సరే మానవుణ్ణి అసంతృప్తి వెంటాడుతూనే ఉంటుంది. ఈ అసంతృప్తి ఆందోళనల రూపంలో వ్యక్తమవుతుంది కూడా అని అంటారు బాబా. ఇక మూడవ ముఖ్యాంశము అయినటువంటి కామము, క్రోధము, లోభము, దీని గురించి తెలుసుకుందామండి. ఇందులో కామము, క్రోధము, లోభము, ఈ లోభాన్ని దురాశ అని కూడా అంటారు. ఇవి ఎలా రూపుదిద్దుకున్నాయి, వీటి స్వభావం ఏమిటి, ఇవి ఉండడానికి ఉపయోగించుకునే మూడు ఉపాధులు ఏమిటి అనేటటువంటివి మనం తెలుసుకుందాం. మానవుడిలో ఎన్నో రకాలైన కోరికలు ఉంటాయి. అయితే ఈ కోరికలు అన్నీ తీరవు. కనుక కోరికల్ని అన్నింటినీ తీర్చుకోలేకపోయిన అహం ఈ ఆశాభంగాన్ని మూడు ప్రధాన రూపాల వ్యక్తం చేస్తుంది. అవి ఏంటంటే కామము, దురాశ, క్రోధము. అంటే అసంతృప్తికి గురి అయిన అహం ముఖ్యంగా కామము, లోభము, క్రోధము అనే అనుభూతుల ద్వారా తనను తాను వ్యక్తపరుచుకుంటుంది అన్నమాట. కామం అనేది అన్ని విధాల లోభాన్ని పోలి ఉంటుంది. కానీ తీర్చుకునే విధానంలో కామం భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే కామము అనేటటువంటిది ఈ స్థూల ప్రపంచంతో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉంటుంది. అంటే భౌతిక శరీరము అనే మాధ్యమం ద్వారా కామం వ్యక్తమవుతూ రక్తమాంసాలతో సంబంధాన్ని కలిగి ఉంటుంది అన్నమాట. అలాగే కామం స్థూల జగత్తుతో చిక్కుబడిన ఒక రకమైన బంధం. ఇక లోభం, దీన్నే దురాశ అని అంటారు. లోభం హృదయానికి సంబంధించిన ఒక అవిశ్రాంత స్థితి. అంటే ఉదాహరణకి అధికారం కోసం, ఆస్తుల కోసం ప్రాకులాడడం అన్నమాట దీని ముఖ్య స్వభావం. అలాగే కోరికలను తీర్చుకోవడం కోసమే అధికారాన్ని, ఆస్తులను ఆశించడం జరుగుతుంది. అయితే మానవుడు తన కోరికలను తీర్చుకోవడం అనే ప్రయత్నంలో కొంతవరకు విజయం సాధిస్తాడు. అయితే ఈ ప్రయత్నం వాంఛ అనే జ్వాలని మరింత ప్రజ్వలింపచేస్తుంది. అంటే కోరికలు తీరుతున్న కొద్దీ ఇంకా అవి తగ్గుముఖం పట్టమన్నమాట, ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. దురాశ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, వ్యక్తిని అంతులేని నిరాశకి గురి చేస్తూనే ఉంటుంది. ఇక క్రోధం, బాబా అన్నారు, క్రోధం ఉద్రిక్తతలోనున్న మనసు నుండి వెలువడే ఆవేశాగ్ని యొక్క సెగలకు ప్రతిరూపం. కోర్కెలకు విఘాతం ఏర్పడమే క్రోధానికి కారణం అని అన్నారు.
మరోలా చెప్పుకోవాలంటే క్రోధం అనేది బుసబుసలాడే మనస్సు కక్కే పొగ. అంటే కోరికలు తీర్చుకున్నప్పుడు దానికి ఆటంకం ఏర్పడితే ఆ అడ్డును తొలగించుకోవడం కోసం క్రోధం వ్యక్తమవుతుందన్నమాట. అంతేకాదు, ఇది అహాన్ని పెంచి పోషిస్తుంది, ఇతరుల మీద పెత్తనం చేస్తుంది, దాడి చేస్తుంది కూడా. అలాగే ఇది అహంభావాన్ని, దురహంకారాన్ని పెంచుతుంది.
మరి ఇటువంటి క్రోధానికి మూలస్థానం ఏంటి అంటే మనస్సు. క్రోధం ఎక్కువగా మనసు యొక్క చర్యల ద్వారా వ్యక్తం చేయబడుతుంది. అంటే క్రోధం మానసిక జగత్తుతో చిక్కుబడిన ఒక రకమైన బంధనం.
కామానికి స్థూల శరీరం, దురాశకు హృదయం అనగా సూక్ష్మం, క్రోధానికి మనస్సు వాహకాలుగా ఉంటాయి.
అవతార్ మెహర్ బాబాకి.